చెప్పండి మేడం, ఇలాగ మనం రోజు క్యాండిల్ ధర్నా చేస్తున్నాము, దీంతో అయినా మనలో ఐకత్యం పెరిగిద్ది అంటారా, మత పిచ్చి పోయిద్ది అంటారా?
అవును, నిజంగా నక్షత్ర నేను ఒకటే చెప్తున్నాను, ఇందాక కూడా మీకు ఇంటర్వ్యూలో ఇచ్చాను. కానీ ఇది ఇప్పుడు నుంచి కాదు, రెండు రోజులు వారం నెల తర్వాత మర్చిపోయే ఇష్యూ కాదు ఇది.
అవును.
అక్కడ మీరు చూశారు, ఆయన కొత్తగా పెళ్ళైన ఆమె ఆమె అయితే వా అతను ఆమె భర్త ఇతను వినయ్ ఈయన పేరు.
అవును.
అయితే ఆమె కాపాడాలి, ఆయన కాపాడాలి, మేము మమ్మల్ని వదిలేయండి, మమ్మ వాళ్ళందరినీ నేను సేవ్ చేయాలని చెప్పేస్తే వాళ్ళు ఇంత కూడా కనికరం చూపించకుండా ఎంత ఎంత దారుణంగా చంపేసి అక్కడ చూడు, అక్కడే ఇట్లా కూర్చొని ఏడుస్తుంది. ఇదా వాళ్ళు చేసే పని? ఇంకా ఇక్కడితో ఇంకా మర్చిపో మర్చిపోవడం అనేది ఇంకా ప్రతి ఒక్క జనాలకు నేను చెప్తున్నాను. ఈరోజు ఏదో మాట్లాడుకుంటున్నాము, ఈ రోజుకి అయిపోయింది, వారం అయిపోయింది, పది నెల, మీరు నెల కాదు సంవత్సరాలు కాదు, ఇక్కడికి పులి స్టాప్ పెట్టేయాలి. మనం అందరం కలిస్తేనే దీనికి ఒక దారి దొరుకుతుంది. వాళ్ళు చేతకాని తనం అని వాళ్ళు అనుకుంటున్నారు. మనము ఏంటో ఈ ఈ ప్రతి ఒక్కళ్ళు ఈ నిప్పులు ఎట్లా చెరు నిప్పులు ఎట్లా కనిపిస్తున్నాయి ప్రతి ఒక్కళ్ళ ఒంట్లో అట్లా వేడి అంటే సెగలు, మనమే మనం వెళ్ళి చంపేస్తే బాగుంటుంది, మనం వెళ్ళి చంపేస్తే బాగుంటుందని అంత కసితో ఉన్నామమ్మ మనం. మేమైతే అంత కసితో ఉన్నాము. ఈ పోస్టర్ చూసినప్పుడు అంతా నిన్న కూడా నేను కన్నీళ్ళు పెట్టుకున్నా, చాలా బాధ కలిగింది.
అవును.
మీ ఆరు ఆరు రోజులంటే ఎన్నెన్ని కలలు కని ఉంటుంది ఆమె. ఒక్కొక్క కన్నీటి బుక్ ఆమెదే కాదు, పిల్లలు కూడా తండ్రిని కోల్పోయేసి ప్రతి ఒక్కరిని దారుణంగా చంపేశారు.
అవును.
అసలు హిందూ ముస్లిం అని అడిగి చంపారంటే వాళ్ళు ఎంత దుర్మార్గులు అంటే అంత దుర్మార్గులు. చూస్తుంటేనే మాకు ప్రతి ఒక్కసారి కళ్ళల్లో ఆ వీడియో చూస్తుంటే నేను ఫోన్లో కూడా నేనేం చూడలేకపోతున్నాను. నేను నా గొంతు కూడా ఎట్లా అయిపోతుంది, త్రీ డేస్ కాదు, నేను నా గొంతు పోయేసి నా నర నరాలు తెగిపోయినా కానీ నేను దీని గురించే మాట్లాడతాను. నేను మూగపోయినా కానీ నేను దీని గురించే ప్రతి ఒక్కళ్ళకి పేపర్ మీద రాసుకొని మరీ చూపిస్తా, మీరు మర్చిపోకండి ఈ ఘటన, ఇంకొకటి రిపీట్ కాకూడదు.
అవును.
ఇంకా ఇదే ఇంకా ఇది లాస్ట్. నరేంద్ర మోడీ గారు ఆయన ఎప్పటికైనా మంచి డిసిషన్ తీసుకుంటారు. లాస్ట్లో ఆయన ఏంటో చూపిస్తారు, అను ఆ అనుభవం ఏందో చూపిస్తారు.
అనుభవం అనేది
మనమేంది, వాళ్ళు వన్నులో వణుకు పుట్టేలాగా ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అల్లాడిస్తారు. ఇప్పుడు నా కొడకల్లారా మీరిప్పుడు చూడండి రా ఎట్లా ఉంటుందో, ఇండియన్స్ అంటే ఎట్లుంటారు, హిందూ ముస్లిం బాయ్ బాయ్ లాగా కలిసిపోతాము, ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఎస్.
మీరు మత కళ్ళల్లో ఇది అల్లర్లు సృష్టిస్తారని వాళ్ళు చూస్తున్నారు, కానీ మీకు మీరు ఏం పీకలేరు, ఏం చేసుకోలేరు. ఆల్రెడీ అక్కడ అది న్యూస్లో చూసావు నువ్వు. అది శాంపిల్ శాంపిల్ పాకిస్తాన్లో వాటర్ నిలిపేశారు, కరెంటు తీసేశారు, నీళ్లు నీళ్ళకి మీరు సావాలి. ఇప్పుడు పాకిస్తాన్ మొత్తం శ్మశానం చేసి పడేస్తారు. ఏం చేస్తారు మీరు? మే- మేమేందో చూపిస్తాము. చేతకాని తన మీద మాదా ఛాలెంజ్ చేస్తున్నాము, మేమేంటో మీరేందో నిరూపించుకుందాము. మళ్ళీ మోడీ గారికి రక్తాలు అదేంటి రక్త జలాలు అయిపోతుందంట, మోడీ గారు ఊపిరి ఆపేస్తారంట. ఎదవల్లారా చెప్పిన వాళ్ళు నువ్వు మొగోడివైతే అంద రండి ముందుకొచ్చి చెప్పండి ఆ మాట. ఎంత ఎంత మొగోడివైతే మేం చూసుకుంటాము, అంతే కదా. ఇప్పుడు ప్రతి అందరూ దయచేసి, నేను చాలా మాట్లాడుకుంటూ వస్తున్నాను, దయచేసి ఎవ్వరు అల్లర్లు కానీ ఏం సృష్టించకండి, అందరూ ఏకమవ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఏకమవ్వండి. మన ట్రంప్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు, మన ఫ్లాగ్ మన జెండా కూడా మన కువైట్లో అది కూడా ఎగిరేశారంటే ప్రతి ఒక్కళ్ళ ఇతర పక్క దేశాల వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారంటే మనం కూడా సపోర్టింగ్గా నిలబడాలి.
అవును. అవును. యెస్.
కానీ ఇది ఇది చూడండి, ఫస్ట్ ఆమెను చూడండి, మైండ్లో పెట్టుకోండి. మన అక్క చెల్లె, మన చెల్లితో సమానం, చిన్న అక్కతో సమానం, ఆయన అంతా కళ్ళ ముందు ప్రేమించి క్లాస్మేట్స్ ఇంట్లో ఒప్పుకోలేదని మళ్ళీ కష్టపడి ఇంట్లో ఒప్పించి మరి గ్రాండ్గా పెళ్లి చేసుకొని ఎన్ని కలలు కనుంటారు నక్షత్ర వాళ్ళు, ఎన్ని కలలు కనుంటారు పాపము.
చిన్నప్పటి నుంచి ప్రేమించుకొని.
అక్కడ పోయేసి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి టూరిస్ట్గా హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు ఈరోజు ఏడో రోజు, ఆరు రోజులు పెళ్ళి, ఏడో రోజే భర్తను కోల్పోయింది. నా కొడుకులు వాళ్ళు శవం అక్కడ పడుంటే ఇట్లా కూర్చొని ఏడుస్తుంటే ఇంత కూడా కనికరం రాల. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఇరవై మందిని చంపేశారు వాళ్ళు. అడిగి మరి ఆధార్ కార్డులు ఆధారాలు చూసి మరీ చంపేశారంటే ఇదెంత దారుణం అంటే ప్ర అందరూ మాట్లాడండి దీని గురించి, ఎవ్వరూ మాట్లాడకుండా ఉండకండి అని చెప్తున్నా నేను. రేపొద్దున వీళ్ళకి జరిగింది ఏమోలే అని అనుకుంటున్నారేమో, అందరూ మాట్లాడాలి, పిల్ల పిల్లోడితోనే మాట్లాడాలి, ఊహ తెలిసిన వాళ్ళు పిల్లోళ్ళు పిల్లోళ్ళు కూడా ఈ టాపిక్ గురించే మాట్లాడాలి, ఇంకో టాపిక్ రావద్దు అని నేను కోరుకుంటున్నానమ్మా.
యెస్.